Hi, congratulations Volga Videos for eighteen million subscribers. Uh, please do like and subscribe Volga Videos for beautiful content.
Sir actually మీరు ఇందాక చెప్తున్నప్పుడు సీరియల్స్ చాలా సీరియల్స్ చేస్తూ ఉండే నాలుగు సీరియల్ ఒకేసారి అని, అసలు వర్క్ షెడ్యూల్ టైం ఎలా ఉండేది సార్ అప్పుడు మీకు? అసలు అంటే ఏ ఆఫీస్ అయినా nine to five eight hours ten hours చేసేస్తాం అయిపోద్ది. అసలు మీరు నాలుగు సీరియల్ అంటే ఎలా షెడ్యూల్ వేసుకునేవారు, ఎలా యాక్ట్ చేసేవారు, మీరు ఎలా వెళ్ళేవారు?
ట్వంటీ త్రీ ఇయర్స్ నాది, ట్వంటీ త్రీ ఇయర్స్ నా వర్క్ షెడ్యూల్. పడుకునేవాడిని కాదు, వెళ్ళేవాడిని. ఆ లొకేషన్లో ఏదైనా ఉంటే ఒకవేళ బాగా నిద్ర వచ్చేసిందంటే ఆ గ్యాప్లో పడుకోవడం. తెల్లారి నాలుగున్నరకు ఎప్పుడో ఇంటికి వెళ్ళేవాడిని, స్నానం చేసి మళ్ళీ ఐకూలు వేసుకొని
కళ్ళు మండకుండా
మళ్ళీ లొకేషన్కి, అంటే మండకుండా కాదు, ఎర్రగా కనపడకుండా, మళ్ళీ లొకేషన్కి షూటింగ్కి.
అదే అదే హెక్టిక్ కదా సార్ అసలు చాలా.
ఒక పూట సగం పూట ఒకళ్ళకి, సగం పూట ఒకళ్ళకి, ఇలా మూడు రోజులు వీళ్ళకి, మూడు రోజులు వాళ్ళకి, కంటిన్యూస్గా.
మూడు రోజులు అసలు హిలేరియస్, అసలు అసలు టెరిఫిక్. అసలు మీరు చెప్తుంటేనే నాకు ఎలా చేసి ఉంటారు అప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగానే ఇప్పుడున్న షెడ్యూల్స్లో చాలా మంది చేయడానికే ఆ టైం అయిపోయింది మాకు ఇంతవరకే అని చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
తప్పులేదు, ఎందుకంటే సి వాళ్ళు అలా అనుకోవడంలో తప్పులేదు. Everyone has to have their personal space ఉండాలి. సరే మనం ఏదో చేస్తున్నాం చెయ్యాలి అని తాపత్రయంతో చాలా మిస్ అయిపో మిస్ అయిపోతాం. ఇప్పుడు ఆ బాధ నాకు తెలుస్తుంది, ఎందుకు ఏదో చేసేయాలి, సంపాదించాలి, లేదు వచ్చినప్పుడు వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి ఆపర్చునిటీ. మా అబ్బాయి పెరిగే వయసులో నేను వాడిని సరిగ్గా చూడలేదు, వాడితో తిరగలేదు, I couldn't be with him. So న్యాచురల్గా బాధ ఉంటుంది కదా. బా
రోషన్ మనస్విలో ఎవరితో మీకు ఎక్కువ?
ఇద్దరితోటి.
ఇద్దరితోట. అంటే బేసిక్ గా డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అని అంటాము, నాన్నలకి అమ్మ కూతుర్లు చాలా గారాబము. కానీ మీరు రోషన్ దగ్గర కూడా మీరు సేమ్ లెవెల్ ఆఫ్ లవ్ అన్నది మేము చూస్తుంటే ఇద్దరి దగ్గర. అంటే
నేను రోషన్ దగ్గర అది అంతగా ఆబ్వియస్ గా ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చేమో కానీ ఇద్దరి పట్ల అలాగే ఉంటుంది,
ఇద్దరి పట్ల అలాగే ఉంటుంది.
కాకపోతే ఆడపిల్ల కాబట్టి ఇంకొంచెం
ఇంకొంచెం ఇంకొంచెం ఎక్కువ
ఆడపిల్ల కదా.
సూపర్ అసలు.
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.